రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ ఫీజులు నియంత్రిస్తామని చెప్పినప్పటికీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రైవేట్ స్కూల్ యజమానులు మాత్రం గత విద్యా సంవత్సరానికంటే ఎక్కువగా ఫీ విద్యార్థుల దగ్గర ఫీజులు వసూలు చేస్తున్నారు. అంతేకాకుండా తమ స్కూల్లో చేరిన విద్యార్థి తమ దగ్గరే బుక్స్, యూనిఫామ్తో పాటు టై, బెల్ట్, సాక్స్ కొనాలని నిబంధన కూడా పెడుతున్నాయి. దీంతో ఉమ్మడి ఆదిలాబాద్ కార్పొరేట్ స్కూల్ దందా స్టార్ట్ అయ్యింది. ఎల్కేజీ పిల్లల దగ్గర నుండి పదవ తరగతి చదివే పిల్లల వరకు లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు అధికారులు. కంప్లైంట్ చేసినా పట్టించుకోవడం లేదంటూ పేరెంట్స్ వాపోతున్నారు. ప్రైవేట్ స్కూళ్లలో అధిక ఫీజులపై ఉమ్మడి ఆదిలాబాద్ నుండి మా ప్రతినిధి శ్యామ్ మరింత సమాచారం అందిస్తారు.
సంస్థల్లో ఫీజుల మోత భారీగా మోగుతుంది. విద్యా సంస్థలపై అధికారుల నియంత్రణ లేకపోవడంతో ఫీజుల రేట్లు భారీగా పెంచుతున్నారు. ఒకవైపు కార్పొరేట్ కళా స్కూళ్ళ పేరుతో నర్సరీ నుండే ఫీజు మోత మోగిస్తున్నారు. దాదాపు నర్సరీ నుండే నలభై వేలతో మొదలుకొని టెన్త్ క్లాస్ వరకు దాదాపు లక్ష రూపాయలు వసూలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకవైపు ఆ స్కూల్ ఫీజు భారీగా పెంచడంతో విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం ఆవేదన చెందిన పరిస్థితి కనబడుతుంది. మన దగ్గర కొంతమంది ఉన్నారు స్టూడెంట్ నాయకులు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అలా చెప్పండి, అసలు ఆ స్కూల్లో ఫీ ఫీజులు పెంచడానికి కారణం ఏంటి అసలు ముఖ్యంగా
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల నుండి విద్యార్థి సంఘాలు, విద్యార్థి తల్లిదండ్రులు, పేరెంట్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న రీసెంట్గా నెల రోజుల క్రితము ఫీజు నియంత్రణ చట్టం అమలు చేస్తామని చెప్పేసి ఒక రివ్యూ మీటింగ్ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ఏదైతే హామీ ఉందో ఫీజు నియంత్రణ చట్టం ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కూడా మేము ఈరోజు విద్యార్థి తల్లిదండ్రుల నుండి, విద్యార్థి సంఘాల నుండి కూడా మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లోని విచ్చలవిడిగా టై, బెల్ట్, షూ పేరుతోటి ఈరోజు పాఠశాలల్లో కొనాలని చెప్పేసి కూడా అనేక మంది విద్యా సంస్థల యాజమాన్యాలు, విద్యార్థి తల్లిదండ్రులు మభ్యపెడుతూ ఈరోజు వాళ్ళ దగ్గర నుండి రక్తపుతోటి వాళ్ళు రోజువారీగా కూలి చేసుకున్నటువంటి చెమటని కూడా ఈరోజు దోచుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలో కనబడతా ఉంది. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో కూడా ఉన్నటువంటి కార్పొరేట్ నారాయణ విద్యా సంస్థల్లోని ఎలాంటి పాఠ్య పుస్తకాల మీద ఎంఆర్పి రేట్ లేనటువంటి పుస్తకాలని అదే పాఠశాలలో అమ్ముతూ ఈరోజు విద్యార్థి తల్లిదండ్రుల నుండి వేల రూపాయలు అడ్మిషన్ల పేరుతోటి, ఫీజులు ఫీజుల పేరుతోటి లక్ష రూపాయలు ఈరోజు దోసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు నారాయణ పాఠశాల ముందు విద్యార్థి సంఘాలుగా, విద్యార్థి తల్లిదండ్రులుగా ఈరోజు ధర్నా నిర్వహించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సంబంధిత అధికారులు ఎంఈఓ కానీ డిఓ కానీ ఉన్నారో కనీసం వచ్చి పరిష్కరించినటువంటి పరిస్థితి కూడా ఉంది.
చెప్పండి? ఇప్పుడు ప్లే స్కూల్ పేరుతో కాబట్టి కార్పొరేట్ స్కూల్ పేరుతో దాదాపు నలభై వేల నుండి లక్ష రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారు. దీనివల్ల పిల్లి విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. మీరు ఇట్లా దీన్ని ఎట్లా చేస్తున్నారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న, మంచిర్యాల జిల్లాలో ఇప్పుడు కాలేజీ రోడ్ల పరిధిలో నడుస్తున్న నారాయణ విద్యా సంస్థలు ఎంఆర్పి లేని బుక్లను విక్రయిస్తున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఎంతో కష్టపడితేనే వాళ్ళు పిల్లల్ని జాయిన్ చేయగలుగుతారు. అట్లా ఫీ ఫీజుల విషయంలో ఇప్పుడు నర్సరీ నుంచి పదో తరగతి నలభై వేల నుంచి లక్ష వరకు ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు పేద విద్యార్థుల దగ్గర నుంచి వీళ్ళు కార్పొరేట్ సంస్థలు వాళ్ళ రక్తం పీల్చుకుంటూ గుంజుకునే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఎంఆర్పి ధర లేని బుక్లను వీళ్ళు ఎట్లా విక్రయిస్తారని మేము పొద్దున ఆందోళన ధర్నా చేయడం జరిగింది. దాని పర్యవేక్షణగా మాకు ఎంఈఓ మేడం వచ్చింది. దాని ఆ గోదాంను ఎంఈఓ మేడం పర్యవేక్షించింది. కాకపోతే మాకు మేము చేసిన ధర్నా ప్రకారం అయితే మేడం దాన్ని చెక్కింగ్ చేయలేదు. ఓన్లీ తాళం వేసుకుని సీలు మరియు ఎలాంటి ముద్ర కానీ కాలేజీ మేనే మేనేజ్మెంట్ కానీ ఎలాంటి వార్నింగ్ కాకుండా ఏం చేయలేకుండా వెళ్ళిపోయారు. ఇది మా నిరసన ప్రకారంగా మేము తెలియజేసుకుంటున్నాం. మరియు దీనికి డిఓ గారు కానీ జిల్లా కలెక్టర్ కానీ ఎడ్యుకేషన్ వ్యవస్థ కానీ దీనికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని మా విద్యార్థి సంఘాల తరపున మరియు తల్లిదండ్రుల తరపున మేము కోరుకుంటున్నాం.
వాస్తవానికి చెప్పాలంటే ఈరోజు విద్యాశాఖ మంత్రి కూడా పర్ పర్ఫెక్ట్గా లేడు. ఎందుకనంటే మీరు ఏ ఏ పాఠశాలకైనా మనం వెళ్దాం, పాఠ మౌలిక సదుపాయాలు అనేటివి అసలు మనం పా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇప్పటివరకు కల్పించలేదు. మనం ఏ స్కూల్కి వెళ్ళినా కానీ ఈరోజు టీచర్ కొరత ఉన్నది, వాటర్కి సంబంధించినటువంటి కొరత ఉన్నది, మధ్య మధ్యాహ్న భోజనంలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించకుండా ఈ ప్రభుత్వం నాణ్యమైనటువంటి విద్యను డెవలప్మెంట్ చేయకుండా కార్పొరేట్ విద్యా సంస్థలకే ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కొమ్ము కాస్తూ ఉంటే ప్రభుత్వ విద్యా అభివృద్ధి ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి యూఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకని అనుకుంటే మనం చూసుకుంటాం చాలామంది ఇక్కడ ఇప్పుడు ఎగ్జాంపుల్కు లక్షపేట మొన్న మేము రీసెంట్గా పాఠశాలని అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు చాలామంది పిల్లలు కూడా ఇక్కడ వీళ్ళు ఇక్కడ ప్రైవేట్ సంబంధించినటువంటి వాళ్ళు ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళు తల్లిదండ్రులను మభ్యపెట్టి మా దగ్గర ఇలాంటి ఫీజులు ఉన్నాయి, ఇలాంటి స్ట్రక్చర్ ఉన్నాయని చెప్పేసి తల్లిదండ్రులను మభ్యపెట్టి మా దగ్గర సంబంధించినటువంటి బస్సుల నుంచి ఎక్కించుకొని వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. అదే గ్రామీణ ప్రాంతాలలో మనం చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ అక్కడ అంతా అభివృద్ధి అక్కడ చెందుతలేదు. చాలామంది మనం మనం వెళ్దాం, చాలా స్కూల్స్ను మేము విజిటింగ్ చేయడం జరిగింది. మీరు చాలా విజిటింగ్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళల్లో కూడా ఒక్క టీచరు పాఠం చెప్పినటువంటి పరిస్థితి, ఒక ఒక ముగ్గురు విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి మన ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో చూస్తున్నాం.
మేము ప్రధానంగా ఏం చెప్తా ఉన్నామంటే అధికార వైఫల్యంతో ఈరోజు ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు విచ్చలవిడితనంగా ఎక్కడ ఖాళీ జాగా కనబడితే అక్కడ బిల్డింగులు కట్టుకొని, ఎక్కడ స్థలాలు ఉంటే అక్కడ కనీసం గ్రౌండ్ కూడా ఏర్పాటు చేయకుండా, ఫైర్ సేఫ్టీ ఏర్పాటు చేయకుండా, ఎన్ఓసీలు తీసుకోకుండా ఏదో తూతు మంత్రంగా డబ్బులు వస్తే సరిపోతుంది, వాళ్ళకి సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం మాకు లేదనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళు ఇక్కడ చేస్తూ ఉన్నారు. మేము చాలా ఈ యొక్క ఈ యొక్క సంఘటనను చాలా సీరియస్గా తీసుకుంటున్నాం వామపక్ష విద్యార్థి సంఘాలుగా. ఈ ముందు అధికారులారా మీ దగ్గర నుంచి మార్పు తెచ్చుకోండి. మీ పిల్లల్ని ఇదే కార్పొరేట్ విద్యా సంస్థలో చదివిస్తున్నారు, మీ కింది స్థాయి అధికారులు అధిక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ విద్యా సంస్థలు చదివిస్తున్నారు. కానీ మీకు మాత్రం మా ద్వారా వచ్చేటువంటి పనుల ద్వారా వచ్చేటువంటి జీతాలు మాత్రం మీకు కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు మార్పు తెచ్చుకోండి. అధికారులు మీరు ఖచ్చితంగా మీరు మీ పనిపై దృష్టి పెట్టి మీరు మీ వర్క్ మీరు ప్రాపర్గా చేసుకుంటే కనుక ఇట్లాంటి పాఠశాలలు అనేటివి ఉండవు. అధికారులు కరెక్ట్ తలుచుకుంటే విద్యాశాఖ ప్రాపర్గా ఉంటే కనుక ఈరోజు జిల్లాలో కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని వందల స్కూళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళు స్కూళ్ళు కూడా మూతబడి అనేక రకాలుగా ప్రభుత్వ స్కూళ్ళు బలోపేతం అవడానికి కారణాలు మేము ఆ అవకాశంగా భావిస్తూ ఉన్నాం.
మొత్తానికైతే ఇది హైదరాబాద్ మెట్రో నగరాల్లో ఉన్నటువంటి ఏదైతే కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయో ఆ కార్పొరేట్ స్కూళ్ళు కూడా జిల్లాలకు రావడంతో ఇక్కడ భారీగా ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద ఈ కార్పొరేట్ స్కూల్ రావడంతో ఇక్కడ ఆల్రెడీ మంచిర్యాలలో కావచ్చు, జిల్లాలో ఉన్నటువంటి స్కూళ్ళు కూడా స్కూళ్ళ ఫీజులు భారీగా పెంచడంతో విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం ఆవేదన చెందుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆ నియంత్రణ చేయాలి, విద్యా సంస్థలను కట్టడి చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాల నాయకులతో పాటు తల్లిదండ్రులు కూడా కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్యామోహన్, మెగా టీవీ, మంచిర్యాల నుండి.